ఆ నియోజకవర్గ కేంద్రం వేగంగా విస్తరిస్తోంది. వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది ప్రయాణికులు నిత్యం రాకపోకలు సాగిస్తున్నారు. బస్సుల్లో ప్రయాణిస్తున్న వారి సంఖ్య పెరుగుతున్నా ప్రయాణ ప్రాంగణాన్ని నిర్మించి ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలమవుతున్నారు. వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.
మహాలక్ష్మి పథకం పేరుతో మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో ఎక్కువగా ఆర్టీసీ బస్సుల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. ఈ తరుణంలో బస్టాండుల్లో దర్శనమిస్తున్న అసౌకర్యాలతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలోని పాత ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలోనూ రద్దీకి అనుగుణంగా వస్తువులు కరువయ్యాయి. ఆర్టీసీ బస్సులు అందులోకి రాకపోవడంతో పలు ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు రోడ్లపైనే గంటల తరబడి వేచి చూస్తున్నారు. ఎల్లారెడ్డికి బోధన్, వర్ని, బాన్సువాడ, నిజాంసాగర్, పిట్లం, మెదక్ తదితర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తుంటారు. వారంతా బస్సు ఎప్పుడు వస్తుందో, ఎక్కడ ఆపుతున్నారో తెలియక అయోమయానికి గురవుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో నూతన బస్టాండ్ నిర్మాణం అట్టహాసంగా ప్రారంభమైన పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. బస్టాండు లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నామని పాఠశాల, కళాశాలలకు వెళ్లే విద్యార్థులతో పాటు ప్రయాణికులు వాపోతున్నారు. ఆగిపోయిన పనులను ప్రారంభించి ప్రయాణ ప్రాంగణాన్ని అందుబాటులోకి తేవాలని కోరుతున్నారు.
ఇక్కడ ప్రయాణికుల పరిస్థితి ఎలా ఉందంటే, వానకాలం వస్తే నానడం, ఎండాకాలం వస్తే ఎండడం, చలికాలం వస్తే వనకడం అనే ధోరణి ఉన్నది. రోడ్డు పైన కూడా ప్రధాన రహదారి పైన ఆర్టీసీ బస్సులు ఆపడం వలన కార్లు కానీ ద్విచక్ర వాహనాలు కానీ పక్కపట్టి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఒకానొక సందర్భంలో ప్రమాదాలు కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. కావున చివరి చివరి పనులు చివరి దశకు చేరినందున ఈ పనులను పూర్తి చేసి నూతన బస్టాండ్ని ప్రయాణికులకు అందుబాటులోకి తేవాలి తేవాలని మేము గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
బస్సులు మొత్తం రోడ్ పైన ఆగుతున్నాయి. రోడ్ పైన ఆగుట్లా ప్రజలు అక్కడనే రోడ్ పైన నిల్చుంటారు. కొన్ని యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. మొత్తం ఈ కన్స్ట్రక్షన్ చాలా అయ్యి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయింది. మన ఎమ్మెల్యే కూడా చేంజ్ అయ్యింది, కానీ ఇంకా పనులు మాత్రం జరగడం లేదు. దాదాపు నైంటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి. ఓన్లీ టెన్ పర్సెంట్ బెడ్ వేసేస్తే బస్సులు సౌకర్యాలు ప్రజలకు తొందరగా అందించాలని చెప్పి ఎల్లారెడ్డి ప్రజలు కోరుకుంటున్నారు.
మార్నింగ్ టైం మళ్ళీ ఈవినింగ్ టైం ఫైవ్ ఓ క్లాక్కి పిల్లలు స్కూల్, కాలేజ్ అవి అన్ని విడిచిపెట్టగా రోడ్డు మీద అన్ని జామ్ అయిపోతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆడోళ్ళు వచ్చి గంటల బస్సులు టైంకి రాక గంటలు నిలబడి వాళ్ళకు బాత్రూమ్ పోవాలి వాళ్ళన్న చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి కొత్త ఆగం రోడ్డు మీద వచ్చేసి చిన్న పిల్లలు స్కూల్ ఇచ్చినాక ప్రైమరీ స్కూల్ పిల్లలు ఉంటారు, హై స్కూల్ పిల్లలు ఉంటారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే గారు ఈ విషయంపై ఆలోచించి త్వరగా బస్టాండ్ చాలు చేయాలని ఇక్కడ స్థానికంగా మేము కోరుతున్నాం.
భారాస ప్రభుత్వ హయాంలో గుత్తేదారుకు బిల్లులు రాకపోవడంతోనే పనులు ఆగిపోయినట్లు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలిపారు. ఇటీవలే రెండున్నర కోట్ల నిధులు మంజూరయ్యాయని, త్వరలోనే పనులు ప్రారంభించి ప్రయాణ ప్రాంగణాన్ని ప్రజలకు అందుబాటులోకి తెస్తామని చెప్పారు.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో పోయిన ఎమ్మెల్యే అప్పుడు బస్టాండ్ స్టార్ట్ చేయించి కాంట్రాక్టర్ కు పైసలు ఇవ్వలేదు. పైసలు లేకపోతే కాంట్రాక్టర్ బస్టాండ్ వదిలిపెట్టి పోయిండు. ఆ బస్టాండ్ ఏమైందంటే ఆటో స్టాండ్ లాగా తయారైపోయింది. ఏ గత ఏడు నెలల నుంచి చాలా దరిద్రమైన పరిస్థితి, వర్షాకాలం అంత బురద బురద పరిస్థితి ఘోరంగా ఉన్నది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నోసార్లు కాంట్రాక్టర్ పిలిచి కూర్చోబెట్టడం జరిగింది. కాంట్రాక్టర్ ఏమంటాడంటే, నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది సార్, ఎందుకంటే పైసలు పెట్టినా నాకు అన్ని కమిషన్లు ఇచ్చినా ఏమి రాలేదు, నాకు ఇవాళ ఒక్క రూపాయి రాలేదు, ఇవాళ నాకు సిమెంట్ వేసే పరిస్థితి లేదని చెప్తున్నాను. మరి అట్లాంటి పరిస్థితుల్లో మొన్న ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుంచి నేను రెండున్నర కోట్లు మళ్ళా స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మరి ఈరోజు బస్టాండ్ గృహ ప్రారంభం కాబోతుంది. ఇది ఒక శుభ సూచకము.
త్వరితగతిన బస్టాండ్ పనులను పూర్తి చేయాలని ప్రయాణికులతో పాటు స్థానికులు కోరుతున్నారు.